భద్రాచలంలో జిల్లా హిందూ ఐక్యగర్జన ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై జరిగినటువంటి ఉగ్రవాద దాడి అత్యంత హేయమైన చర్య అని హిందూ సంఘం నాయకులు పేర్కొన్నారు. ఇక ప్రతి ఒక్క హిందూ ఇటువంటి దాడులను ఖండించాలని, అదేవిధంగా నరమేధం సృష్టించిన ఉగ్రవాదులకు ఉరిశిక్ష పడే వరకు శాంతి ర్యాలీ కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని అన్నారు. మునుముందు ఇటువంటి తీవ్రవాదుల దాడులు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కురిచేటి రామచంద్రమూర్తి, కురిచేటి శ్రీనివాసరావు, కంభంపాటి సురేష్ పాల్గొన్నారు.
వారిని ఉరితీసేదాకా ఈ కార్యక్రమాలు విడతల వారీగా చేస్తామని భద్రాచలం సీతారామ సుమారు ఇరవై ఎనిమిది మందిపై హత్య హత్యాయత్నం చేసి హత్య గావించారు. ఇది తీవ్రంగా ఖండిస్తూ భద్రాచలం ఈరోజు అన్ని హిందూ సంఘాలతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇటువంటి హేయమైన చర్యకు ఖండిస్తూ వారిని ఉరి తీసేదాకా ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా చేస్తామని చెప్పి ఉగ్రవాదులకి, పాకిస్తాన్ తీవ్రవాదులకి.
జై శ్రీరామ్. జమ్మూ కాశ్మీర్ అందాల్ని చూసేందుకు వెళ్ళిన.
నువ్వు అడ్డు అడ్డు చూపి.